రా రమ్మని రా రా రమ్మని రా రమ్మని రా రా రమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. అల్లరి వెల్లువగా చల్లని పల్లవిగా మల్లెల పల్లకిగా రానా, ఉక్కిరి బిక్కిరిగా మిక్కిలి మక్కువగా చుక్కల పక్కకు గొనిపోనా. లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ. మాటల కందని ఊసులతో మనసే నిండిన దోసలతో ప్రేమించుకోనా ప్రతి జన్మలో, కొత్త జన్మందుకోనా నీ ప్రేమలో. విహరించనా నీ హృదయాలయంలో. రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. పెదాల్లో ప్రథమ పదము నువ్వే, ఎదల్లో తరగని గని నువ్వే, జగంలో అసలు వరము నువ్వే, జనాల్లో సిసలు దొరవు నువ్వే, అనువనువున నాలో నువ్వే, అమృతమే చిలికావే, అడుగడుగున నాతో నువ్వే, అద్భుతమే చూపావే. నిజంలో నువ్వు నిదల్లో నువ్వు సదా నా వెంట ఉండగా ఇదేగా ప్రేమ పండుగ. రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. అల్లరి వెల్లువగా చల్లని పల్లవిగా మల్లెల పల్లకిగా రానా, ఉక్కిరి బిక్కిరిగా మిక్కిలి మక్కువగా చుక్కల పక్కకు గొనిపోనా. లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ. మాటల కందని ఊసులతో మనసే నిండిన దోసలతో ప్రేమించుకోనా ప్రతి జన్మలో, కొత్త జన్మందుకోనా నీ ప్రేమలో. విహరించనా నీ హృదయాలయంలో. రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. రారమ్మని రారం.